మంచితనంతో వచ్చే భక్తి కంటే భయంతో కలిగే భక్తి లాంగ్ లాస్టింగ్ దాకా ఉంటుంది. నాకు రాజకీయాల మీద మోజు అయిపోయింది, ఈసారి రాజకీయాల్లో ఎమ్మెల్యేగా గెలిచేది కేవలం కేవలం భయంతో కలిగే భక్తి చూపించడానికి అని kethireddy గారు చాలా స్వీట్గా ఇచ్చారు వార్నింగ్. గుడ్ మార్నింగ్ ధర్మవరం పేరుతో రెండు తెలుగు రాష్ట్రాల్లో kethireddy గారికి ఒక ఒక మార్క్ లాంటిది ఆయన సెట్ చేసుకున్నారు. సో అటువంటి kethireddy ఇటువంటి స్వీట్ వార్నింగ్ ఇచ్చి ఇంకా రాబోయే మూడు దీపావళిలో ఆఖరి దీపావళి మీరు చేసుకుంటారో చేసుకోరో చూద్దామని చెప్పి గట్టిగానే చెప్పారు. నా మాటల్లో కంటే kethireddy గారి మాటల్లో వింటే చాలా మజా ఉంటుంది, వినండి.
మన గుడ్ మార్నింగ్ ధర్మవరంలో అంతగా చేస్తే మన పడాల్సింది ఏంది? నిందలు తప్ప వేరేది లేదు. ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది. నేను గుడ్ మార్నింగ్ ధర్మంలో సందర్భంలో తీసినప్పుడు అంతా కబ్జాలు చేస్తానని చెప్పి రెండేళ్ళు అయింది. నువ్వు తిరిగినావు, మీటింగ్లు పెట్టినారు, ప్రతిదీ కలెక్టర్ ఆఫీస్కి. రెండు సంవత్సరాల్లో ఏ సందులో ఏడ కబ్జా చేసినా ఒకటనో చూపించినారు. మనకు మంచి జరగబోగా దరిద్రం ఈ కూతులన్నీ ఈ గాడిదలతో పడాల్సి. కాబట్టి నేను అదే చెప్పాను కదా, మంచితనంతో వచ్చే భక్తి కంటే భయంతో ఉండే భక్తి చాలా లాంగ్ లాస్టింగ్ ఉంటుంది. ఖచ్చితంగా అది kethireddy three point జీరోలో చూపించబోతున్నాం. అది ఎందుకంటే నాకేమి పెద్ద మోజు గీజులు అన్నీ అయిపోయినాయి పొలిటికల్ సిస్టమ్ మీద అంతా ఇదైపోయింది. నెక్స్ట్ కేవలం ఎమ్మెల్యే కావాలనుకునేది కేవలం దానికోసమే తప్ప ఇంకా వేరేది ఏ కారణము లేదు. జగన్మోహన్ రెడ్డి కేవలం టూ జీరోతో కొన్ని సర్దుకపోతే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. మామూలుగా మనం చూస్తూ ఉంటాం, గోడ వంగింది కదా అని మనం అట్లే వదిలేసినాం అనుకో, పడుతుంది మీదే. దాన్ని సరిగా చేసి ప్లాస్టింగ్ చేసి నీట్ కడితేనే కాలాలు భద్రంగా ఉంటుంది. అది నేను భద్రపరిచే బాధ్యత నాది. అది ఎట్లా భద్రపరుస్తానో, కాంక్రీట్ వేస్తానా లేకుంటే ఇంకోటి వేస్తానా, మీరు వచ్చే మూడు సంవత్సరాల తర్వాత చూడండి. ఎందుకంటే అంతా జనవరి జనవరి లెక్కే రాజకీయంలో. జనవరి ఇప్పటికి రెండు జనవరిలో రెండో జనవరి వస్తుంది. లాస్ట్ జనవరి అవసరం లే, లాస్ట్ జనవరికి అట్లా ఎలక్షన్ మూడు వచ్చేస్తుంది, ఇంకా మిగిలినది రెండే. కాబట్టి ఈ రెండుకి కూడా మీరు పెట్టే కష్టాలు, మీరు పైలే అవాకులు ఏది ఉంటుందో చేసుకోండి. తర్వాత మూడో జనవరి కల్లా ఈ దీపావళి మళ్ళీ మీరు చేసుకుంటారో చేసుకోరో కూడా చూసుకునే పద్ధతి చేసుకోండి.
గుడ్ మార్నింగ్ ధర్మవరం పేరుతో మార్నింగ్ వాక్ లో ప్రజల సమస్యలను తెలుసుకుంటే kethireddy స్థలాలు కబ్జా చేయడానికి వెళ్ళాడు, kethireddy స్థలాలు కబ్జా చేశాడు అని చెప్పి నా పైన ఆరోపణలు చేశారు. కానీ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు గడుస్తున్నా ఒక్క స్థలాన్నైనా నేను కబ్జా చేశాను అని చెప్పి నిరూపించలేకపోయారు అని చెప్తూనే కూటమికి గట్టిగానే స్ట్రాంగ్ గా వార్నింగ్ ఇచ్చారు. kethireddy గారి మాటలు బట్టి ఓవరాల్ గా అనాలిసిస్ చేస్తే kethireddy three point O చాలా గట్టిగానే గుడ్ మార్నింగ్ ధర్మవరం అనే పేరు సౌండ్ ఎలా వచ్చిందో రెండు తెలుగు రాష్ట్రాల్లో, అదేవిధంగా kethireddy three point O next అదేవిధంగా సౌండ్ క్రియేట్ చేస్తుందా రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేది we have to see.